నిజామాబాద్ జిల్లా వేల్పూర్లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పదేళ్ల BRS, ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనపై చర్చ చేపడదామంటూ కాంగ్రెస్ శ్రేణులు వెళ్లడం గొడవకు దారితీసింది. BRS కాంగ్రెస్ వర్గీయులు పరస్పర నినాదాలతో హోరెత్తించారు. ముందస్తుగా పోలీసులు ఇరు పార్టీలకు చెందిన పలువురు నాయకులను గృహ నిర్బంధం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని నిజామాబాద్ DCC అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి హెచ్చరించారు. వేల్పూర్ వెళ్లేందుకు యత్నించిన మోహన్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు.
అధికారం కోల్పోయినమైన బాధలు రాష్ట్ర ముఖ్యమంత్రి పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక కుదరదు, ఖచ్చితంగా ఈ ఊళ్ళోకి వచ్చేస్తే కనీసం అక్కడన్నా మనం మాట్లాడుకుందాం గాంధీ దగ్గర. మేము వేల్పూరు వెళ్ళి వైలెన్స్ చేయాలనుకోలే, రండి మీరు చర్చకు. మీరు నిజంగా చర్చించేది ఉంటే దేనికైనా రెడీ అని రండి. కానీ తప్పుడు ఆరోపణలు చేస్తే గ్రామాల్లో తిరగనీయకపోవడంతో పాటు ఎక్కడికక్కడ అడ్డుకొని మీ తాట వలుస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా.